హలో అండి అందరికీ. ముందుగా మీ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు నాగుల చవితి కదా, అందుకే ఉదయాన్నే నాలుగు గంటల కల్లా లేచి ఇంట్లో పని అంతా చేసుకుని ఈ సారీ అయితే కట్టుకున్నాను. ఈ సారీ ఎక్కడదంటే మొన్న నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా వదిన వాళ్ళు పెట్టారు, మా అన్నయ్య వదిన పెట్టారు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక రెండు చీరలు అయితే వచ్చాయి నాకు. ఒకటి అమ్మ వాళ్ళు పెట్టారు, ఇంకొకటి ఈ చీర వచ్చేసి మా వదిన పెట్టింది. అమ్మ వాళ్ళు పెట్టిన చీర అయితే నేను దీపావళికి కట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చీర నాగుల చవితి కదా, అమ్మగారు పెట్టింది పండక్కి కట్టుకుంటే సంతోషంగా అనిపించి ఈ చీర అయితే కట్టుకున్నాను నేను. ఇంతకీ ఈ చీర ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంట్లో మిషన్ ఉంది కానీ ఒంట్లో ఓపిక లేక నేను బ్లౌజ్ అయితే కుట్టుకోలేదు.
అయినా సరే ఇంట్లో బ్లౌజ్ ఉంటే దాని మీదకి వేర్ చేశాను, చాలా బాగా సెట్ అయింది. ఈ సంవత్సరం చాలా బాగా అంటే చాలా బాగా చేసుకున్నాము. ఎవ్రీ ప్రతి సంవత్సరం కూడా మా అక్క వాళ్ళు అంటే మా బావగారు, మేము, మా ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ రెండు కలిపి ఇద్దరు కలిపి వేసుకుంటాము.
అక్క.
అలాగే ప్రతి సంవత్సరం వేసుకునేలాగే ఈ సంవత్సరం కూడా వాళ్ళు మేము కలిపి వేసుకున్నాం అనమాట. ఎంత ఉదయాన్నే ఫోర్కి లేచినా కానీ ఇంట్లో పని అయితే అయింది, కానీ మాకైతే కొంచెం రెడీ అవడానికి లేట్ అయింది. అంత దూరం నుంచి వచ్చినా మా అక్క వాళ్ళే తొందరగా వచ్చారు, మాకు మాత్రం లేట్ అయిపోయింది. సో ఎలాగైతేనే ఇద్దరు కలిపి వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిపి పుట్లో పాలైతే వేసుకున్నాము. ఇక్కడ మా ఇంటి దగ్గరగా ఉంది కదా నాగమ్మ తల్లి, మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా పెట్టాను. చాలా జనం అయితే వచ్చారండి ఈ సంవత్సరం, చాలా బాగా కూడా చేసుకున్నాము. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా మా అక్క బావ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిపి వెళ్తాము ఎక్కడికి వెళ్ళినా. ఈసారి కూడా మేము కలిపే చేసుకున్నాము. పండగ అయితే చాలా బాగా జరిగింది. నాగుల చవితికి పుట్లో పాలు వేసుకునేటప్పుడు పాలు, గుడ్లు, చిమ్మిడి, చలివిడి, ఇంకా ఇలా తేగ, బురగుంజు లాంటివి వేసుకుంటారు కదా. ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. ఇంకొంతమంది అయితే నూకను కూడా వేసుకుంటారండి. ఇది మా అమ్మ చెప్పింది నాకు, నూకను వేసుకుని మూకనివ్వమ్మ తల్లి అనేసి దండం పెట్టి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.